ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం ధూం జ్వాలా జ్వాలా శూలిని అస్య యజమానస్య సర్వశత్రున్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగృహం హాం ఫట్ స్వాహా.